హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలోనండి స్వచ్ఛమైన గేదె పాలతో జున్ను తయారీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. పక్కా కొలతలతో. చాలామందికి జున్ను తయారు చేయడం రాదండి. ఎందుకంటే ఎక్కువ ఉడకపెట్టేస్తారు, లేదా కుక్కర్లో పెట్టి విజిల్ ఎక్కువ వేయించేస్తారు, లేదంటే పాలు తక్కువ వేస్తారు, లేదా బెల్లం తక్కువ వేస్తారు. కానీ పర్ఫెక్ట్గా జున్ను తయారీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి ఒరిజినల్ గేదె పాలండి. ఈ మురిని మనం ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకోవచ్చు, టీ ఫ్రిడ్జ్లో. చూడండి, చాలా గట్టిగా అయ్యింది కూడా జున్ను బాగా వచ్చింది కదండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ జున్నుని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. జున్ను తయారు చేయడానికండి ముందుగా స్వచ్ఛమైన మురి తీసుకున్నానండి. ఇవి 2 బాటిల్ అండి. అంటే దూరం నుంచి పంపించారు కాబట్టి ఈ మురిని ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను. ఇప్పుడు నేను వచ్చి ఒక చిన్న బాటిల్, అంటే ఇది పావు లీటర్ ఉంటుంది అన్నమాట. పావు లీటరు మురిని ఎన్ని లీటర్ పాలు కలపాలో చూపిస్తున్నాను నేను. పావు లీటర్ పాలకి నేను లీటర్ పాలు వేస్తున్నాను. నేను చాలా మట్టికి మనకి గేదె పాలు దొరికినాయి అనుకోండి, చిక్కటి గేదె పాలు దొరికితే అవి వేసుకోండి, లేదంటే పాల ప్యాకెట్ల పాలు వాడండి. అలాగే ఇలాచీ పౌడరు, మిరియాల పౌడరు, అలాగే ముప్పావు కేజీ బెల్లం వేస్తున్నాను దీనికి. కరెక్ట్గా ఇదే క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒరిజినల్ మురి అండి. అంటే గేదె ఈనగా, గేదె ఈనిన వెంటనే తెచ్చిన మురండి. అందుకని మనకి పావు లీటర్ మురికి లీటర్ పాలు వేసుకున్నాం అనుకోండి, గట్టిగా అవుతుందండి. ఇప్పుడు నేనైతే మురి అయితే వేసేసాను ముందు, అందులో వంచేసానండి. అందులోకి లీటర్ పాలు కట్ చేసి వేసేసాను. అందులోకి ముప్పావు కేజీ బెల్లం కోరేసి వేసేసాను. వేసేసి బాగా కలిపేసి అందులోని ఇదిగోండి ఈ మురి ఉన్నది కదండి, నేను పాల ప్యాకెట్లు, లీటర్ పాల ప్యాకెట్లు, అర లీటర్ పాల ప్యాకెట్లు 2 కట్ చేసేసేసి బెల్లం వేసేసి, అలాగే ఈ మురి ఉంది కదండి, ఈ మురిని పావు లీటర్ మురిని చూసారా, మురి మనకి చిక్కగా ఉంది, చిక్కగా జిగురుగా ఉంటుంది. ఈ మురి వల్ల ఏంటంటే మనకి పాలులో కావాలంటే మనం ఇంకొక ఒక గిద్దుడు వాటర్ వేసుకోవచ్చు, 20 ml water వేసుకోవచ్చు, కావాలంటే కలుపుకోవచ్చు. లేదా ఈ బాటిల్ కడిగేసి ఈ బాటిల్ నిండా వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను అయితే ఇంకేం వాటర్ వేయలేదండి. బెల్లంని మొత్తం కలిపేస్తున్నాను. బెల్లం కలిపిన తర్వాత తుక్కు వస్తుంది కదండి, శుభ్రంగా వడకపెట్టేసుకోండి. మనకి ఇలా బెల్లం బాగా కలపాలి, అప్పుడే మనకి ఆ బెల్లం అన్నది బాగా చేత్తో కలిపేస్తున్నానండి, బాగా కలుస్తుంది. పాత రోజుల్లో అయితేనండి ఈ మురిని ఏం చేసేవారంటే ఒక వైట్ క్లాత్లో ముంచేసంటండి ఆరబెట్టేసి మనకి ఎప్పుడన్నా కావాలంటే ఆ పాల్లో ఆ క్లాత్ని ముంచుకుని జున్ను వండుకునేవారంట. నేనైతే శుభ్రంగా వడకపెట్టేసాను కదండి. ఇప్పుడు ఇందులో ఇలాచి మిరియాలు కలిపి ఆడానండి, ఆ పొడి వేస్తున్నాను. అలా చేసేవారంట. ఫ్రిడ్జ్లు అవి ఉండేవి కాదు కాబట్టి ఆ రోజుల్లో ఆ క్లాత్ని మురిలో ముంచి ఎండలో పెట్టి దాన్ని దాసంటండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ క్లాత్ని పాల్లో ముంచుకుని వండుకునేవారంట. పాత రోజుల్లో అలా జున్ను తయారు చేసుకునేవారంట. మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మురి అన్నది ఎన్ని రోజులైనా ఉంటుందండి. మనం స్టవ్ వెలిగించండి. నేను ఇడ్లీ పాత్ర పెడుతున్నాను. ఇడ్లీ పాత్రలోనండి నేను ఒక అర లీటర్ నీళ్ళు వేసాను. పావు లీటరు అర లీటర్ నీళ్ళు వేసానండి. వేసిన తర్వాత ఇప్పుడు ఆ నీళ్ళు మరుగుతూ ఉంటాయి కదా, నేనైతే ఒక్కొక్క డబ్బాలో వేసానండి. అంటే నేను చాలామందికి ఇద్దామని చెప్పి ఆ జున్ను డబ్బాల్లో వేసాను. వేసి నేను మూత పెట్టేశాను. కుక్కర్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇదైతే ఈజీగా ఉంటుందని దీంతో వండుతున్నాను. చూసారా, మనకి అది ఉడుకుతున్నదే లేనిదన్నది ఒక స్టిక్ తీసుకుని, ఒక చీపురు పుల్ల తీసుకుని దాంట్లో ఇలా ముంచారనుకోండి, మనకి ఆ చేతికి అంటుకుంటుంది అనుకోండి. ఇలాగ అంటుకున్నది అంటే అది మనకి ఉడికిపోయిందని అర్థం. మనం అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి జున్ను. అలాగే మనం ఎక్కువసేపు ఉడకనివ్వకూడదండి, మనం చూసుకోవాలి. మనం స్టిక్ పెట్టుకుని చూసుకున్నప్పుడు చేతికి మనకి పాలు కానీ అంటుకుంటే ఇంకా ఉడకలేదని, ఇలాగ మనకి జున్ను కింద కానీ అంటుకుంటే ఉడికిపోయిందనండి. చూసారండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాను జున్ను. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, స్వచ్ఛమైన గేదె పాలతో జున్ను తయారీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే 10 నుంచి 15 నిమిషాలు జున్ను తయారైపోతుంది. మంట వచ్చండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే కరెక్ట్గా ఉడుకుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank.